Hi friends, welcome to my channel. Meesho నుంచి లాంగ్ ఫ్రాక్ తెప్పించానండి. అది ఎలా వచ్చిందో చూపిస్తానండి. ఫస్ట్ టైం ఎవరైనా మా వీడియో చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రాక్ అయితే చాలా బాగుంది. ఫుల్ లెంత్ అండి ఫ్రాక్ వచ్చేసి. క్లాత్ వచ్చేసి జార్జెట్ క్లాత్. పైన బాడీ మొత్తం వర్క్ ఇచ్చాడండి, ఫుల్ వర్క్ ఇచ్చాడండి. మేము gold silver silver colour weaving తోటి మొత్తము థ్రెడ్ వర్క్ అండి. చాలా బాగుందండి వర్క్ అయితే. ఎక్కడ మనం గుచ్చుకున్నట్టు కానీ మన ఏమన్నా ఊడిపోయినట్టు కానీ ఏం లేదండి. వర్క్ అయితే చాలా నీట్గా ఉంది. హ్యాండ్స్ కూడా ఇచ్చాడండి work. Hands three by four hands అండి. హ్యాండ్స్ హ్యాండ్స్ కూడా చేయి చుట్టూరు ఇచ్చాడండి వర్క్ అయితేను. చాలా బాగుందండి. నా నడుము దగ్గర ఏమో ఫిల్ట్ వచ్చేసినాయి, కింద వచ్చేసేమో కింద వచ్చేసేసి కింద కూడా ఫిల్ట్ ఇచ్చాడండి. ఫిల్ట్ ఇచ్చేసేసి పైన చిన్న లేసు లాగా ఇచ్చాడండి. చాలా బాగుందండి డ్రెస్ అయితేను. కింద కూడా గేరా చూడండి, చాలా పెద్దగా ఉందండి. డ్రెస్ అయితే చాలా బాగుంది. కింద వచ్చేసి చిన్నగా సన్నగా మడిచి కుట్టాడండి. మరి కింద వచ్చేసి చిన్న చిన్న ఫిట్లు పెట్టాడండి కిందకి. లైనింగ్ లైనింగ్ అయితే క్రేప్ లైనింగ్ ఇచ్చాడండి. లైనింగ్ అయితే చాలా బాగుందండి, మంచి క్వాలిటీగా ఉందండి లైనింగ్. వెనక బ్యాక్ వైపు అండి, బ్యాక్ వైపు వచ్చేసి డోరీస్ ఇచ్చాడండి. వెనక నెక్ వచ్చేసి పాట్ నెక్ ఇచ్చాడండి. హ్యాంగింగ్ కూడా ఇచ్చాడు క్లాత్ తోటేను. డ్రెస్ అయితే చాలా బాగుందండి. దీనికి చున్నీ కూడా ఇచ్చాడండి, పెద్దగా ఇచ్చాడండి. చున్నీకి కూడా అటువైపు ఇటువైపు కుచ్చులు ఇచ్చేసి చిన్నగా లేసి ఇచ్చాడండి చున్నీ కూడాను. క్లాత్ కానీ చున్నీ కానీ చాలా బాగుందండి. చున్నీ కూడా చాలా పెద్దగా ఇచ్చాడండి. ప్యాంట్ ఏమి ఇవ్వలేదండి, చున్నీ డ్రెస్ ఈ రెండే ఇచ్చాడు. కొత్త వాళ్ళు ఎవరైనా మా మా వీడియో చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.